అన్నా, ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ రేపు ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి ఫలితాల మీద ఏమైనా ఆధారపడి ఉన్నదా?
చెప్పండి.
ఒకవేళ అక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైతే ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు ఒకటి అన్న, ఆంధ్ర రాష్ట్రంలో అనేది అక్కడ ఎలాగైనా గవర్నమెంట్ అనేది ఫామ్ చేస్తున్నాము. చేసిన తర్వాత ఒక 4-5 నెలలు టైం తీసుకొని మా బాబు గారు అనేది ఒకసారి గవర్నమెంట్ తీసుకున్నాక మరి పాత గవర్నమెంట్ పెట్టిన బొక్కలు ఇవన్నీ బుడపాలు కాబట్టి అది అంతా ఒక గాడిలో పెట్టి దాన్ని ఒక స్టేబుల్గా ఆ బండిని పట్టాల మీదకి ఎక్కించి అప్పుడు తెలంగాణలో పార్టీ అనేది లేదు అనేది అది వాస్తవం. పార్టీ ఉంది, కార్యకర్తలు ఉన్నారు. మాకు ఇక్కడ చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. ఇలా చూసుకుంటే అన్నగారి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మన తెలంగాణలో పోలిట్ బ్యూరో సభ్యులు బక్కి నరసింహులు గారు ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టడం జరిగింది, కార్యక్రమాలు చేయాలని. వారు సానుకూలంగా స్పందించి కార్యక్రమాలు చేసుకోవచ్చు అన్నారు. ప్రతి నియోజకవర్గంలో, నియోజకవర్గం కాదు, ప్రతి గ్రామ కమిటీలలో గ్రామ స్థాయిలో కూడా ఈరోజు తెలంగాణలో మా కార్యకర్తలందరూ కూడా చాలా ఘనంగా చేస్తున్నారు. సో ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటి అనేది మనం ఇప్పుడు అక్కడ కొంచెం అక్కడ పట్టాలు ఎక్కించిన తర్వాత కంపల్సరీ మాకు బాబు గారు కానీ లోకేష్ గారు కానీ మాకు ఎప్పుడు అండగానే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అక్కడ ఎన్నికలు రావడం, అక్కడ పరిస్థితుల్ని చక్కబెట్టాలి కాబట్టి బాబు గారు అక్కడ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. తప్పకుండా తెలంగాణలో కూడా ఇప్పుడు రాబోయే ముందున్న ఎన్నికలు కానీ, ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎన్నికలు కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ కానివ్వండి, పోటీ చేస్తున్నాం, మనం దిగుతున్నాం అనే సూచనలు మాకు ఉన్నాయి. ఒకటి 4వ తారీఖు అక్కడ అయిపోతే అక్కడ ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక ఇది అయిన తర్వాత అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కంపల్సరీ తెలంగాణకి సార్ వస్తా అన్నారు. వచ్చి కూర్చొని ఎట్లా చేయాలి ఏంటి అనేది కార్యాచరణ తీసుకొని ముందుగానే సాగుతాము. మళ్ళీ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేయబోతుంది. ఇది మాత్రం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము. మొన్న కొన్ని అనివార్య కారణాల వల్ల 2024లో పోటీ చేయలేకపోయాము. ఈసారి మాత్రం పోటీ చేస్తున్నాము. ఎందుకంటే ఏ పార్టీకైనా చూడండి, అటు బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఇటు బీజేపీ కానివ్వండి, ఏ పార్టీకి కూడా తెలుగుదేశం పార్టీకి ఉన్నంత గ్రామ స్థాయి కార్యకర్తలు కానీ గ్రామ స్థాయి కమిటీలు ఏ పార్టీకి లేవు. ఆ విషయం ప్రతి పార్టీకి తెలుసు. అందుకే తెలుగుదేశం పార్టీ సహకారం తీసుకొని సపోర్ట్ తీసుకొని ప్రతి వాళ్ళు కూడా గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. అది ఎందుకంటే కూడా మీకు పార్టీ లేదు అనేది తప్పు. అది పార్టీ లేని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సపోర్ట్ తీసుకొని తెలంగాణలో ప్రభుత్వాలు స్థాపిస్తున్నారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో పార్టీ అనేది ఉంది, కార్యకర్తలు ఉన్నారు. రేపటి నాయకులే ఇప్పుడు ఉన్న కార్యకర్తలు. రేపు మాకు బాబు గారు కానీ లోకేష్ గారు కానీ వచ్చి వాళ్ళు అన్ని అబ్జర్వ్ చేస్తుంటారు. ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, ఏ కార్యకర్త అయితే బాగా కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్నారో తప్పకుండా అదే కార్యకర్తకి రేపు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇస్తారని చెప్పేసి కూడా మాకు హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్న పార్టీలు లేక నాకు ఇక్కడ సీట్ రాలేదు, లేకపోతే నాకు అక్కడ లేదు అని చెప్పేసి పక్క పార్టీలోకి వెళ్ళి వాటిలో వాళ్ళకి సీట్లు ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీలో జరగదు. కార్యకర్తకే ప్రాధాన్యత ఉంటుంది తెలుగుదేశం పార్టీలో. అందుకే నాయకులు ఉన్నా లేకపోయినా తెలుగుదేశంలో కార్యకర్తల ద్వారానే పార్టీ ముందుకు సాగుతుంది. రేపటి నాయకులే ఇవాళ కార్యకర్తలే రేపటి నాయకులు.